ఖర్కివ్ నగరాన్ని కాపాడుకునేందుకు రష్యా భూభాగంలో అమెరికా తయారీ ఆయుధాలను వినియోగించుకోవడానికి ఉక్రెయిన్కు అగ్రరాజ్యం అనుమతి ఇచ్చింది. ఇదివరకు విధించిన మౌఖిక ఆంక్షలను పాక్షికంగా సడలించింది. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ నిర్ణయం తీసుకున్నట్లు ఆ దేశ వర్గాలు వెల్లడించాయి. తాము సమకూర్చిన దీర్ఘశ్రేణి క్షిపణులు, ఇతర ఆయుధాలను రష్యా భూభాగం లోపల దాడులకు ఉక్రెయిన్ ఉపయోగించరాదనే నిబంధనల్లో ఎలాంటి మార్పు లేదని తేల్చి చెప్పాయి. ప్రస్తుత సడలింపులు కేవలం ఖర్కివ్ నగరం వరకేనని స్పష్టం చేశాయి. ఆ ప్రాంతంలో రష్యా దాడులను ఎదుర్కొనేందుకు అమెరికా ఆయుధాలు వాడుకోవచ్చని వివరించాయి. ఖర్కివ్ నగరాన్ని కాపాడుకునేందుకు అమెరికా ఆయుధాలను వాడుకోవడానికి ఉక్రెయిన్ పలుమార్లు అగ్రరాజ్యానికి విజ్ఞప్తులు చేసింది. ఇటీవల అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ కీవ్కు వెళ్లినప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ దీనిపై ప్రత్యేకంగా అభ్యర్థించారు. బ్లింకెన్ ఆ సందేశాన్ని బైడెన్కు చేరవేయగా మార్గం సుగమమైంది. జర్మనీ కూడా తమ ఆయుధాలను రష్యాపైకి ప్రయోగించేందుకు ఉక్రెయిన్కు అనుమతినిచ్చింది.